అందరికీ నమస్కారం అండి. శ్రీకాళహస్తి అనే మహాపుణ్యక్షేత్రానికి ఆ పేరు ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. దక్షిణ కైలాసం శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తినే దక్షిణ కైలాసం అని కూడా అంటారు. శ్రీకాళహస్తి క్షేత్రం పరమ పవిత్రమైన శివక్షేత్రం. ఇది దక్షిణ కైలాసంగా, సత్యవ్రత మహాభాస్కర క్షేత్రంగా, సద్యోముక్తి క్షేత్రంగా, శివానందైక నిలయంగా అనేక నామాంతరాలతో ప్రసిద్ధి చెందింది. పంచభూత క్షేత్రాలలో వాయుక్షేత్రంగా శ్రీకాళహస్తి పేరు పొందింది. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయ సమీపంలో ప్రవహిస్తున్న స్వర్ణముఖి నది బ్రహ్మదేవుని వరప్రసాదంచే అగస్త్యముని తపః ప్రభావం వలన దక్షిణ కైలాసం అనే కొండల్లో నుండి ఉత్తర వాహినిగా ఇక్కడకు ప్రవహిస్తుంది. ప్రాచీన తమిళ గ్రంథాలలో శ్రీకాళహస్తిని దక్షిణ కైలాసంగా కీర్తించారు. రెండు మూడు శతాబ్దాలలో అరవై ముగ్గురు శైవ నాయన్మారులను శివభక్తులలో ముఖ్యులైన అప్పర్, సుందరర్, మాణిక్యవాచగర్ ఈ క్షేత్రాన్ని సందర్శించి కీర్తించారు. మూడవ శతాబ్దంలో నత్కీరుడు అనే ప్రసిద్ధి తమిళ కవీశ్వరుడు ఆదిశంకరుల వారు ఈ క్షేత్రాన్ని సందర్శించి అమ్మవారి ఎదుట శ్రీచక్ర ప్రతిష్టాపన గావించారు. పదిహేను వందల పదహారు సంవత్సరంలో శ్రీకృష్ణదేవరాయలు పెద్ద గాలి గోపురాన్ని, నూరు కాళ్ల మండపాన్ని, అంటే రాయ మండపం అన్నమాట, నిర్మించారు. దక్షిణ కైలాసం, దీన్నే దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఈశ్వరుని ఆజ్ఞ చేత బ్రహ్మదేవుడు కైలాసాన గల శిఖరంలో ముఖ్యమైన శివానందైక నిలయాన్ని, శిఖరాన్ని ఈ కాళహస్తిలోనే స్థాపించి శివుని పూజించి ధన్యుడయ్యాడు. అందువలన శ్రీకాళహస్తిలో వెలసిన పర్వతానికి దక్షిణ కైలాసం అనే పేరు వచ్చింది. కాళహస్తి దేవాలయాన్ని ఆనుకుని సువర్ణముఖి నది ఉత్తర వాహినిగా ఆలయానికి ఆనుకుని ప్రవహిస్తుంది. పశ్చిమ భాగాన తిరుమంజన గోపురానికి ఎదురుగా ఉన్న స్నానఘట్టానికి మణికర్ణికా ఘట్టమని పేరు. కాశీవలే ఇక్కడ ఉత్తర వాహినిగా నది మణికర్ణికా స్నానఘట్టం ఉండుటచే దీనికి దక్షిణ కాశీ అని పేరు వచ్చింది. ఇక్కడ కూడా శివుడు జీవులకు తారక మంత్రోపదేశం చేస్తున్నాడని ప్రతీతి. మన దేశంలోని ఇతర ఆలయాల వలె గాక ఈ ఆలయ నిర్మాణంలో ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ వినాయకుడు, శ్రీకాళహస్తీశ్వరుడు, దక్షిణామూర్తి, శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి అమ్మవార్లు ఒక్కొక్కరు ఒక్కో దిక్కునకు వెలసినారు. దీనిని బట్టి జీవులు తరింపబడుటకు మూలమగు ధర్మార్థ కామ మోక్షాలను చతుర్విధ పురుషార్థక సూచనయే ఈ దేవాలయమని పెద్దల నమ్మిక.
శ్రీకాళహస్తి స్వామి స్వయంభువు. శ్రీ అనగా సాలెపురుగు, కాళ అనగా పాము, హస్తి అనగా ఏనుగు. ఈ మూడు జంతువులు శివభక్తి వలన సాయుధ్యం పొంది శివునిలో కలిసిపోయాయి. అందువలన ఇక్కడ స్వామివారికి శ్రీకాళహస్తీశ్వరుడని, ఈ పట్టణానికి శ్రీకాళహస్తి అని పేర్లు వచ్చాయి. ఇప్పుడు సాలెపురుగు శివ సాయుధ్యం ఎలా పొందిందో తెలుసుకుందాం. కృతయుగంలో చలది పురుగు తన శరీరం నుంచి వచ్చు సన్నని దారంతో కొండపై ఉన్న శివునకు గుళ్ళు, గోపురాలు, ప్రాకారాలు కట్టి శివుని పూజించసాగింది. ఒకనాడు శివుడు పరీక్షించదలచి అక్కడ మండుతున్న దీపంలో తగిలి సాలీడు కట్టిన గూడి గోపురాలు తగలబడిపోతున్నట్లు చేశాడు. ఇది చూసిన సాలిపురుగు దీపాన్ని మింగటానికి పోగా శివుడు ప్రత్యక్షమై దాని భక్తికి మెచ్చి వరం కోరుకోమన్నాడు. సాలీడు తనకు మరలా జన్మ లేకుండా చేయమని కోరగా శివుడు సరేనన్నాడు. ఈ విధంగా సాలీడు శివ సాయుధ్యం పొంది తరించింది. ఇప్పుడు నాగుపాము, ఏనుగు శివారాధన చేసి శివ సాయుధ్యాన్ని ఎలా పొందారో తెలుసుకుందాం. ఏనుగు పాముల కథ త్రేతాయుగంలో జరిగింది. ఒక పాము పాతాళం నుండి పెద్ద పెద్ద మణులను తెచ్చి ప్రతిదినం శివలింగానికి పూజ చేసి వెళ్ళేది. త్రేతాయుగం ముగిసి ద్వాపరయుగం వచ్చింది. ఏనుగు ప్రతిరోజు సువర్ణ నదిలో స్నానం చేసి తొండంతో నీరు, పుష్పాలను, బిల్వదళాలను తెచ్చి పాము సమర్పించిన మణులను త్రోసివేసి తాను తెచ్చిన నీటితో అభిషేకించి పూలను అలంకరించేది. మర్నాడు ఉదయం నాగుపాము వచ్చి తాను పెట్టి వెళ్ళిన మణులను కాకుండా బిల్వాలను, పువ్వులను ఉండడం చూచి బాధపడి ఏనుగు ఉంచిన బిల్వదళాలను, పువ్వులను త్రోసివేసి తాను తెచ్చిన మణులను ఉంచేది. ఇలా కొంతకాలం జరిగింది. చివరకు ఒకరోజు పాము ఇలా జరగటానికి కారణం తెలుసుకోవాలని భావించి పక్కనే ఒక పొదలో దాగి ఉంది. యథాప్రకారం ఏనుగు వచ్చి పూజ మొదలుపెట్టింది. తన తొండంతో మణులను త్రోసివేసింది. పాము కోపంతో ఏనుగు తొండంలో దూరి దానికి ఊపిరి ఆడకుండా చేసింది. ఆ బాధ తట్టుకోలేక ఏనుగు ఈశ్వరాధ్యానం చేస్తూ తొండాన్ని రాతికి గట్టిగా మోది మరణించింది. తొండంలో దూరిన పాము కూడా మరణించింది. ఇలా ఇద్దరూ తమ నిజ స్వరూపాలతో రుద్రగణాలుగా మారి స్వామిలో ఐక్యమయ్యారు. ఈ స్మృతి చిహ్నంగా కాళం పంచముఖ పణాకారంగా, శిరోపరి భాగానికి ఏనుగు సూచకంగా రెండు దంతాలను, సాలెపురుగు అడుగు భాగంలో తన లింగాకృతిలో ఐక్యం చేసుకున్నాడు. ఆనాటి నుండి ఈ పుణ్యక్షేత్రానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి అంటే ఎవరో తెలుసుకుందాం.
పార్వతీదేవికి పరమశివుడు పంచాక్షరి మంత్రాలను బోధించి నిశ్చల మనసుతో జపించమన్నాడు. జపం చేసేటప్పుడు ఆమెకు మందబుద్ధి ఆవరించి నియమం విస్మరించింది. శివుడు కోపించి ఆమెను భూమిపై మానవ స్త్రీగా అవుతావని శపించాడు. అప్పుడు ఆమె శాప విమోచనకై శివుని ప్రార్థించగా భూలోకంలో కైలాసగిరి ప్రాంతాన ఈశ్వరుని లింగాన్ని పూజించమని ఆనతిచ్చాడు. పార్వతీదేవి నారదుని సహాయంతో భూమికి వచ్చి ఘోర తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆమెను తన అర్ధాంగమున అర్ధనారీశ్వరత్వమున నిలుపుకున్నాడు. అప్పటి నుండి ఆమె జ్ఞాన ప్రసూనాంబిక అనే పేరుతో శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి సన్నిధ్యంలో వెలసింది. ప్రణవ పంచాక్షరి జపసిద్ధిని పొంది జ్ఞాన ప్రదీప్తిని భక్తజన లోకానికి ప్రసాదించుటచే ఆమెకు జ్ఞాన ప్రసూనాంబిక అనే పేరు సార్థకమై విరజిల్లుతుంది.
ఓం నమశివాయ. ఓం శ్రీ కాళహస్తీశ్వరాయ నమః. మరి ఈ వీడియో మీకు అందరికీ నచ్చే ఉంటుంది. మరిన్ని భక్తి విశేషాలను తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శుభం.